ఇగో మన MA lathif సాబ్ కదా, మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మైనారిటీ అధ్యక్షుడు. మరి ఏంది స్వీట్లు పంచుతున్నాడు, ఏంటి సంగతి అని అనుకుంటున్నారా? అయితే మన కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షుడు మన మహేష్ కుమార్ గౌడ్ అన్న గారు గత సంవత్సరము ఇదే రోజు మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్నారు కదా. ఈ రోజుతోటి ఒక సంవత్సరం పూర్తయింది కాబట్టి ఆ రోజును పురస్కరించుకొని మన MA lathif భాయ్ అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అందరికీ ఈ విధంగా స్వీట్లను తినిపిస్తూ, కార్యకర్తలకు కూడా స్వీట్లను తినిపిస్తూ ఈ సంబరాలను జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన MA lathif భాయ్తో పాటు విజయ్ గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా మన మహేష్ కుమార్ అన్న గౌడ్ వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతో బలపరిచింది. అదేవిధంగా ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడన కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసము పాదయాత్ర చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరి నోట, అదేవిధంగా అందరి హృదయాల్లో చోటు సంపాదించుకొని కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యతలను నెరవేరుస్తున్నటువంటి నాయకుడిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో మంచి పేరును సంపాదించుకొని ఒక సంవత్సరం పూర్తయింది కాబట్టి ఇంకా రాబోయే కాలంలో మరెన్నో పదవులు తీసుకొని మరెన్నో ఈ పబ్లిక్కు సర్వీస్ చేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి తన కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా అక్కడ MA lathif భాయ్ గారు మన మహేష్ కుమార్ అన్న గారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అంతేకాకుండా గాంధీ భవన్కి వెళ్ళంగానే అక్కడ మహేష్ కుమార్ అన్న గౌడు అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆప్యాయతగా పలకరిస్తూ కష్ట సుఖాల్లో వాళ్ళ యొక్క పాలు పంచుకొని ఏ ఆపద వచ్చినా కూడా ముందు ఉండి పరిష్కారం చేస్తున్నటువంటి నాయకుడిగా ఉన్నారు.
ఈరోజు చాలా శుభదినం. శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు కాబట్టి ఒక సంవత్సరం పూర్తిగా అయిన శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ నా తరపున, భైంసా పట్టణం కార్యకర్తల తరపున, ముధోల్ నియోజకవర్గం తరపున, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కార్యకర్తల తరపున, పెద్ద నాయకుల తరపున వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అధిష్టానం మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ జీ గారు, సోనియా మేడం గారు, కేసీ వేణుగోపాల్ గారు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒక మంచి వ్యక్తి, బలహీన వర్గంకి పైన తీసుకురావాలని మంచి ఆయన మంచిగా కష్టపడుతూ అని వారికి ఈ పదవి ఇచ్చిన మేము వారికి అభినందన తెలుపుతూ, ఎందుకంటే మహేష్ కుమార్ గౌడ్ అంటే ఒక మంచి వ్యక్తి. మేము చూస్తూ ఉన్నాం, గాంధీ భవన్లో ఎవరైనా కార్యకర్త, ఎవరైనా పబ్లిక్ పోతే మహేష్ కుమార్ గౌడ్ అందరికీ కలిసి మాట్లాడుతున్నారు. ఏ సమస్య కానీ సమస్య గురించి చర్చ చేసుకొని వాళ్ళ సమస్యకు క్లియర్ చేస్తున్నారు మహేష్ కుమార్ గౌడ్. మేము కూడా మీడియా ద్వారా ఒకటే చెప్తున్నా, మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు వెళ్ళండి, మీ ఎంబడి మేముండి, మేము ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ కార్యకర్తలు మీ ఎంబడి ఉండి ఈ రాష్ట్రానికి డెవలప్మెంట్ కోసం మేము కూడా మీతోనే ఉంటాం, కష్టపడతాం. ఇంకా కూడా పాదయాత్ర కానీ ఏ పార్టీ ప్రోగ్రాం ఉంటే మీ ఎంబడి మేము ఉంటాం. మీరు ఏం ఫికర్ చేయకుండి, ఒక్క ఒక్క కార్యకర్త మహేష్ కుమార్ గౌడ్ గారితో ఉన్నారు. మొన్ననే మీరు చూసిండ్రు కదా, జనహిత పాదయాత్ర చేసిండ్రు మహేష్ అన్న. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఖానాపూర్ అసెంబ్లీకి కూడా రావడం జరిగింది, బాగా సక్సెస్ అయింది. అది కూడా ఇవి భారతదేశంలో ఇవి ఫస్ట్ స్టేట్, ఫస్ట్ రాష్ట్రం ఇది కాంగ్రెస్ పార్టీ. మీరు మొన్ననే చూశారు కదా, 42% రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఇచ్చిండ్రు. ఇంకా తర్వాత రైతు సోదరుల కోసం కాంగ్రెస్ పార్టీ 9 రోజులు 9,000 కోట్లు, 900 కోట్లు 9 రోజులు వాళ్ళు సోదరులు, రైతు సోదరుల వాళ్ళ బ్యాంక్ ఖాతాలో పడింది. ఇంకా కూడా గ్యాస్ సిలిండర్ కానీ 500కు గ్యాస్ సిలిండర్ ఉన్నది. తర్వాత రేషన్ కార్డు అనుకోండి, అదేవిధంగా మళ్ళా ఈ రాష్ట్రంలో 60,000, ఇది మా రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరుగుతున్న సర్కార్, ఇది ఇందిరమ్మ సర్కార్. 60,000 జాబ్ ఇచ్చారు. ఇంకా కూడా రేవంత్ రెడ్డి సార్ మా సీఎం గారు ఇంకా కూడా జాబ్ ఇస్తానని చెప్పినారు. ఇది భారతదేశంలో ఇది నంబర్ 1 గవర్నమెంట్, ఇది గరీబులకు బతికేది గవర్నమెంట్. మీ మీడియా ద్వారా ఒకటే చెప్తున్నా, రాబోయే రోజులో రేవంత్ రెడ్డి సార్ నేతృత్వంలో, మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర అధ్యక్షుల నేతృత్వంలో లోకల్ బాడీ ఎలక్షన్లో రాష్ట్రంలో మా జెండా ఎగురుతున్నాయని మేము చెప్తున్నాం. కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. మళ్ళీ ఇది కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు మీతోని రాష్ట్ర కార్యకర్తలు మీతో ఉన్నారు. మీరు ఏం బాధపడకుండా మేము మీతో ఎంబడి ఉండి మేము కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడతాం. ఇక్కడ ఏ వర్గం లేదు, కాంగ్రెస్ పార్టీ పెద్ద వర్గం. ఈ మీడియా ద్వారా నేను కూడా ఒక చెప్తున్నా, కార్యకర్తలకు కూడా చెప్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడండి. ఎవ్వరి వర్గంతో కష్టపడే అవసరం లేదు, మీరు ఎవరితో భయం పడే అవసరం లేదు. MA lathif మీతో ఉన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కార్యకర్తలు కూడా చెప్తున్నా, మహేష్ కూడా ఉన్నారు.